మనం దేవీ నవరాత్రులకి అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. వాటిలో ఫస్ట్ది katte pongali. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. ఏ కప్పుతో బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనము బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో 6 కప్పులు వాటర్ పోసేసి కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, 6-7 మిరియాలు, ఆయిల్ కొంచెం వేసేసి స్టవ్ మీద పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం జీడిపప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. లాస్ట్గా కొంచెం నేను మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఇంగువ నా దగ్గర లేదండి, ఇంగువ ఉంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు కుక్కర్ ఓపెన్ చేస్తే చూడండి అన్నం ఎంత బాగా ఉడికిపోయిందో. ఇది కొంచెం గట్టిగా ఉంటుందండి. మీరు గట్టిగా కొంతమంది ఇష్టపడతారు, లూజ్గా కొంతమంది ఇష్టపడతారు. నేనైతే కొంచెం వేడి నీళ్ళు అనేది యాడ్ చేసేసి బాగా కలుపుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసి ఈ తాలింపంతా ఈ అన్నంలో కలిపేసేసేయడం అండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే katte pongali రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మవారికి నైవేద్యంగా రెండవ రోజు చింతపండు pullihora ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఒక గ్లాస్ బియ్యం తీసేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. తరువాత శుభ్రంగా కడిగేసేసి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసి కొంచెం ఆయిల్ వేసేసి వండుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం ద్వారా అన్నం అనేది పొడి పొడిగా వస్తుందండి. మీకు ఇష్టమైతే దీంట్లోనే ఉప్పు అయినా లేకపోతే పసుపు అయినా వేసుకోవచ్చండి. నేనైతే అవేమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దీంట్లో ఉన్న పీసు తొక్కలు ఏమన్నా ఉంటే క్లీన్ చేసేసుకొని కడుక్కొని వేడి నీళ్ళు పోసేసి ఒక కాసేపు నానబెట్టాను. ఆ తర్వాత ఈ చింతపండులో ఉన్న గుజ్జంతా తీసేసి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంచెము ఉప్పు, కొంచెం ఆయిల్ వేసేసి బాగా ఉడకనిచ్చుకుంటున్నాను. దీనిలో పచ్చిమిర్చి, కొంచెం బెల్లం ముక్క కూడా యాడ్ చేస్తే pullihora అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి బాగా ఉడకనిచ్చి పక్కన పెట్టాలి. ఇప్పుడు తాలింపు కోసం 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసాను. వేసి శనగ విత్తనాలు, జీడిపప్పు వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లోనే తాలింపు గింజలు, ఎండుమిర్చి, కొంచెం పసుపు, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి బాగా దోరగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మెంతులు ఆవాలు అనేది ఫ్రై చేసి నేను మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఇది వేయడం ద్వారా pullihora అనేది చాలా మంచి వాసన, మంచి టేస్ట్ అనేది వస్తుంది. అడుగున అనేది మనం తీసుకునే గిన్నె అడుగున ఆ పిండి వేసేసి వేడివేడి అన్నం వేసి ఆ తర్వాత చింతపండు పులుసు వేసి బాగా మిక్స్ చేసి కలిపేసేయాలండి. మనకు రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసి ఈ తాలింపు మరియు శనగ విత్తనాలు ఇవి మొత్తం యాడ్ చేసి బాగా కలిపేసుకోవడం అనండి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన pullihora. మూడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరన్నం చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టైల్లో చేస్తూ ఉంటారు. నేను ఎలా చేస్తానో మీకు చెప్పబోతున్నాను. అన్నాన్ని బట్టి నేనైతే కొబ్బరి తీసుకున్నానండి. ఈ కొబ్బరి వెనకాల బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగ విత్తనాలు, జీడిపప్పు వేసేసి ఎర్రగా వచ్చిందాకా వేపేసి తీసి పక్కన పెట్టాను. ఇదే ప్యాన్లో తాలింపు గింజలు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, మనం కారం ఏమి వేయము కాబట్టి పచ్చిమిర్చి అనేది నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి. దీంతో పాటు కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కొబ్బరి మిక్సీ వేసి పట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి కూడా యాడ్ చేసేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయిన తర్వాత ముందుగా నేనైతే అన్నం అనేది ఉడికించి పెట్టుకున్నానండి. ఆ అన్నం కూడా వేసేసి నాకు రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఆ సాల్ట్ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే కొబ్బరి అన్నం అనేది ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్గా జీడిపప్పు, శనగ విత్తనాలు వేసి గార్నిష్ చేస్తాను.
నెక్స్ట్ రెసిపీ అల్లం గారెలు. ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే మినప్పప్పు యూజ్ చేస్తున్నాను. మీరు మినప గుండ్లతోనైనా చేసుకోవచ్చు. ఒక కప్పు మినప్పప్పు తీసుకొని 6 గంటల వరకు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత వీటిని శుభ్రంగా కడిగేసేసి జల్లెల గిన్నెలోకి పోసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 2 ఇంచుల అల్లము, కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి మిక్సీ వేసి పక్కన పెట్టాను. ఇదే మిక్సీ జార్లో ఈ మినప్పప్పు వేసేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దీంట్లోకి ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా అల్లము, పచ్చిమిర్చి పేస్టు, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపినట్టయితే గారెలు అనేవి క్రిస్పీగా బాగా వస్తాయండి. ఆ తర్వాత మనము బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము మనకి ఏ సైజులో అయితే కావాలనుకుంటామో ఆ సైజులో గారెలు అనేవి వేసుకోవడమేనండి. అటు ఇటు బాగా కాల్చినాక ఎర్రగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవడమేనండి. అంతేనండి, అల్లం గారెలు అనేవి ప్రిపేర్ అయినవి. నచ్చితే లైక్ చేయండి. ఈ పండక్కి మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి.
ఐదవ రోజు అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనము ప్రిపేర్ చేశాను. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టి ఆ తర్వాత అన్నం అనేది వండుకున్నాను. ఈ అన్నం వేడిగా ఉన్నప్పుడే మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే దద్దోజనం అనేది చాలా మెత్తగా బాగుంటుందన్నమాట. తర్వాత వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాను. ఒక కప్పు రైస్కి 2 కప్పులు పెరుగు తీసుకొని బాగా అన్నంలో వేసేసి కలుపుకున్నాను. దీంతోపాటు ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పుతోనే 2 కప్పులు పాలు కూడా తీసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా, ఉండలు అనేవి కొంచెం ఉంటాయి అంటే ఆ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకున్నప్పుడు కొంచెం జారుగా ఉంటుంది, కానీ కాసేపు ఆగిన తర్వాత మనం తినబోయేసరికి కొంచెం గట్టి పడుతుంది అనమాట. మనకు అట్లా అనిపిస్తుంది కానీ లూజ్గా అని, కానీ గట్టి పడుతుంది. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి కొంచెం సన్నగా తరిపెట్టుకున్న అల్లము, కొంచెం మిరియాలు వేసేసి బాగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దద్దోజనంలో కలుపుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే దద్దోజనం ప్రిపేర్ అయిపోయింది. రోజు అమ్మవారికి నైవేద్యంగా రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద బాండి పెట్టి 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. దీంట్లో జీడిపప్పు, బాదం పప్పు వేసేసి ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదే బాండీలో ఒక కప్పు సుజీ అంటాం కదా, ఉప్మా రవ్వ, ఇది వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలన్నమాట. మంచి సువాసన వచ్చేదాకా, కొంచెం కలర్ అనేది మారేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు నేను వేరే స్టవ్ మీద కళాయి పెట్టేసి ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో ఆ కప్పుతోనే 4 కప్పులు వాటర్ అనేది తీసుకున్నాను. దీంట్లో నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే అది వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇప్పుడు మంచి సువాసన కోసం యాలకుల పొడి వేసుకున్నాను. ఈ నీళ్ళన్నీ బాగా మరగబెట్టుకోవాలి. తరువాత రవ్వ అనేది బాగా ఫ్రై అయిపోయింది, మంచి స్మెల్ అనేది వస్తుంది, కలర్ కూడా చేంజ్ అయింది. అప్పుడు ఈ నీటిని ఉప్మా రవ్వలో పోసుకుంటూ చిన్నగా కలబెట్టుకుంటూ ఈ నీరు అనేది యాడ్ చేసేసుకొని బాగా తిప్పేసుకోవాలి. 2-3 మినిట్స్లో చూడండి కొంచెం గట్టిపడిపోయింది. ఈ గట్టిపడ్డప్పుడు నేనైతే ఒక కప్పుకి 1.5 కప్పు పంచదార వేసేసాను. ఇలా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు కొంచెం జారు అవుతుంది. ఆ తర్వాత 5 మినిట్స్ బాగా తిప్పేసుకున్నామనుకోండి కొంచెం గట్టిపడుతూ ఉంటుందన్నమాట. ఇలా రవ్వ కేసరి చేసుకున్నామనుకోండి చాలా ఈజీ అండి. మనం ఎప్పుడైనా దేనికైనా ఏ సందర్భాల్లో అయినా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత డ్రై ఫ్రూట్స్, కొంచెం నెయ్యి యాడ్ చేసి బాగా కలిపేసుకోవాలండి. అంతేనండి, రవ్వ కేసరి ప్రిపేర్ అయిపోయింది.
ఏడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా కదంబం ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని చేసుకోవడానికి ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అదే కప్పుతో ముప్పావు కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పులు వాటర్ పోసుకొని కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. వేరే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని టమాటా ముక్కలు, దొండకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ములక్కాడలు, వంకాయ ముక్కలు వేసేసి ఇవి మునిగేటట్టు వాటర్ పోసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసి వీటన్నిటిని మెత్తబడనివ్వాలి. ఈ వెజిటేబుల్స్ నా దగ్గర ఉన్నాయి వేసుకున్నానండి, మీ దగ్గర ఉన్నాయి మీరు వేసుకోవచ్చు అన్నమాట. వీటన్నిటిని మెత్తబడిన తర్వాత పులుపుకి తగినట్టు చింతపండు, కొంచెం పసుపు, 1 స్పూన్ సాంబార్ పౌడరు, కారానికి తగినట్టు కారము, అన్నమునకు తగినట్టు ఉప్పు వేసేసి వీటిని ఉడకనివ్వాలి. ఇప్పుడు విజిల్ పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తే చూడండి అన్నం ఎంత మెత్తగా ఉడికిపోయిందో. దీంట్లో ఒక కప్పు వేడి నీళ్ళు పోసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా పోసి కలుపుకోవడం ద్వారా మనము ఈ అన్నం అనేది ఈ పులుసులో వేసినప్పుడు ఉండలు అవ్వకుండా ఉంటుందండి. చూడండి, ఇలా వేసుకున్నామంటే ఉండలు అనేది ఉండదు, అన్నం అనేది బాగా కలిసిపోతుంది అన్నమాట. ఇప్పుడు పోపు కోసము గిన్నె పెట్టుకొని 1 స్పూన్ నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ వేసి పచ్చెనగపప్పు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి బాగా మగ్గిన తర్వాత ఈ అన్నంలో ఈ తాలింపు అనేది వేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే కదంబం ప్రిపేర్ అయిపోయింది.